హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఏదో పేరుకు ఒక చోటు మాత్రం మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to two eighty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to six forty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందలు అలాగే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు సూపర్ టాప్ టాప్ రేట్ పలకడం జరిగింది. Seventy rupees to four hundred and also four thirty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు, త్రీ హండ్రెడ్ అలా and also three twenty rupees. Parcel చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికాయి, త్రీ థర్టీ రూపీస్. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల రూపాయలు, త్రీ హండ్రెడ్ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు నాలుగు వందల రూపాయలు, ఫోర్ హండ్రెడ్ రూపీస్. సీడ్ టొమాటో కూడా నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి, ఫోర్ హండ్రెడ్ రూపీస్.